మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం తెలంగాణ బ్రాహ్మణ సేవా సమితి తుర్కయాంజల మున్సిపాలిటీ కొత్త కురవ మంగమ్మ శివకుమార్ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన మాజీ స్పీకర్ దుద్దిల్ల శ్రీపాదారావు ఎనభై ఎనిమిదవ జయంతి ఉత్సవ వేడుకలో ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి తనయుడు మల్రెడ్డి అభిషేక్ రెడ్డి పాల్గొని అనంతరం జయంతి సందర్భంగా పేద ప్రజలకు పండ్లు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ పార్టీ ప్రెసిడెంట్ కొత్త కుర మంగమ్మ మాజీ కౌన్సిలర్లు కోషికాయులయ కాకుమాను సునీల్ సీనియర్ కాంగ్రెస్ నాయకులు కొత్త కురుమార్ శివకుమ సామా భీం రెడ్డి పూజారి శంకర గౌడ్ కుంటా గోపాలరెడ్డి మేతారి దర్శన్ ముత్యాల రాజశేఖ బ్రాహ్మణ సేవా సమితి సభ్యులు కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు కారణం చేత అత్యంత అల్పంగా మాట్లాడతానండి దాన్ని మీరు కన్సోల్ చేయవలసి ఉన్నది రంగారెడ్డి జిల్లా మున్సిపాలిటీ అధ్యక్షుడిగా గత కొంతకాలంగా నేను సేవలు అందించాను ఇప్పుడు రంగారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శిగా కొనసాగుతున్నాను ప్రతి ఒక్కరు కూడా నాయకుల దగ్గరికి వెళితే అయ్యగారు నమస్కారం అని చెప్పేసి నమస్కారం మాత్రమే మాకు అయ్యింది ఏది కూడా సరిగా అందేటటువంటి దాఖలాలు లేవు కానీ ఈ మున్సిపాలిటీలో ఒక ఆశ ఈ తుర్కాంజల్ మున్సిపాలిటీలో ఒక ఆశా కిరణంలాగా మా కంటికి కనిపించారు వారు ఐస్కాంత ముక్కలైతే మేము ఇనుప ముక్కల్లాగా వారిని అత్తుక్కుంటూ అత్తుకుంటూ తిరుగుతున్నామండి వారే కొత్తగురుమ మంగమ్మ శివకుమార్ గారు మరి ఎందుకు అని అంటే బ్రాహ్మణ బంధువులు ఇటువంటి కార్యక్రమాలు ఏది చేసినా పంతులు గారు మీరు ముందుండండి మేము వెనుక నుంచి మీకు ఏ విధమైనటువంటి సహాయం కావాలో అదే విధమైనటువంటి సహాయ సహకారాలు అందిస్తామని వారు ప్రతిసారి చెప్తున్నారు ఇక్కడ లోకం కూడా ఎక్కడ జరుగుతుందని అంటే బ్రాహ్మణ బంధువులుగా మీరు అందరూ కూడా ఏకీకృతం కావాలి ఒక్క తాటి మీదకి రావాలి శాఖాభేదాలు ఏవి లేకుండా ఒక తాటి మీదకి వచ్చేసి ఒక ప్రోగ్రాం అనుకుంటే మీరు మా కళ్ళ కుట్టేటటువంటి విధంగా వందల మంది ఇక్కడ నిల్చుంటే ఎందుకు కాదండి అనేటటువంటి వాళ్ళు ప్రశ్న వేయడం జరిగింది ఆ ప్రశ్నకు నా దగ్గర నుంచి సమాధానం లేదు ಬ್ರಾಹ್ಮಣ ಬಂಧುಗಳಂದರೂ ಕೂಡ ఈ ఒక్క విషయాన్ని గ్రహించి ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న అనౌన్స్మెంట్ మనం ఎప్పటికో ఒకసారి కలుస్తామండి ఆ ఒక్కసారి కలిసినప్పుడే వేల మందిగా మనం కలిసినప్పుడు అటువంటి కళ్ళు కుడతాయి వాళ్ళకి అప్పుడే మనకి ఇవి నుంచి ఏదైనా సాధ్యమవుతుందా అనేటటువంటి ఆలోచన చేత వారు మనకి ప్రతిదీ కూడా అందజేస్తారు ఇప్పుడు మాటలు ఇచ్చి వారు ఎవరు వాళ్ళు వచ్చి మాట్లాడినప్పుడు చూద్దాంలే అనేటువంటి ఆలోచనను మనం వారికి అందించకూడదు ఈ రాజకీయ నాయకులకి వారు తప్పకుండా మనకు సేవ అందిస్తానన్నప్పుడు మనం ఖచ్చితంగా ఆ సేవల్ని వినియోగించుకోవాల్సి ఉంటుంది ఇంకొకటి ఏమిటి అని అంటే ఇప్పటివరకు వాళ్ళ నుంచి మా బ్రాహ్మణులు జరిగినటువంటి ఐక్యమత్య లోపం చెప్పాను కానీ ఇంత ముందుకు అభిషేక్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు తనయుడు అభిషేక్ రెడ్డి గారు చెప్పినట్టు బ్రాహ్మణులు అందరికీ నమస్కారం చేస్తారు మంగమ్మ శివకుమార్ గారు కూడా చెప్పారు అందరూ కూడా దీవిస్తారు వాళ్ళకి ప్రతి దానికి మనం ఫోన్ చేస్తూ ఉంటామని అన్నాం ఈరోజు కూడా అత్యధికమైనటువంటి ముహూర్తాలు ఉండడం చేత వారు ఇక్కడికి రాలేకపోయారు కానీ అత్యధిక ఎందుకంటే బ్రాహ్మణ సంక్షే ప్రజల సంక్షేమమే బ్రాహ్మణుడిగా వాడి సంక్షేమంగా భావిస్తాడు వాడికి ఇచ్చినటువంటి మాట ప్రకారం ఈ ముహూర్తం ఉంది పందులు గారంటే ఆ ముహూర్తానికి వెళ్ళవలసి ఉంది ఈ రోజు అత్యధికంగా గృహప్రదేశాలు కానీ కళ్యాణాలు కానీ ఉన్నాయి కావున ఈ రోజు ప్రజెంట్ కాలేకపోయాం ఈ రోజు ప్రజెంట్ అయినటువంటి సిచ్యువేషన్ శ్రీపాదరావు గారి ఆ జయంతి ఉత్సవాలకి అయ్యో మేము రాలేకపోతున్నాంలే అన్నగారు క్షమించండి అని చెప్పేసి చాలా మంది కూడా మిత్రులు బ్రాహ్మణ మిత్రులు మాకు ఫోన్ చేయడం జరిగింది కావున అయ్యా పెద్దలారా మీరు తప్పుగా భావించకూడదు సమాజ శ్రేస్ మా బ్రాహ్మణులు అక్కడెక్కడ తిరుగుతున్నారు తప్ప మీరు రాలేకపోయే మేము సంఘటితం అయితే కనుక ఖచ్చితంగా మీరే ఏంటి వీళ్ళది ఇంత విజృంభణ ఉంది అనేటటువంటి ఆలోచన చేస్తారు ఎందుకంటే ఇంత ముందు చేసినటువంటి బ్రహ్మగర్జనలు కానీ ఇటువంటివన్నీ కూడా చాలా వరకు శంక బ్రాహ్మణ శంఖరావాలు కానీ ఇటువంటివి చాలా జరిగాయి అటువంటి శంకారావము ఇతర అంజల్లో ప్రయత్నం చేస్తామని మీకు మాట ఇస్తున్నాం తప్పకుండా మీరు మా ఎందు సీత కన్ను కాకుండా సీత కన్ను వేయడం కాకుండా చాలా చక్కగా మీరు మా ఎందు మీ యొక్క కటాక్ష వీక్షణాల గురించి ఈ దుర్గేంజ్ మున్సిపాలిటీలో మాకు ఒక బ్రాహ్మణ సంక్షేమ భవనాన్ని ఏర్పాటు చేయడానికి విధాలుగా మీ యొక్క ప్రయత్నాన్ని మాకు అందించవలసిందిగా ప్రార్థన జై శ్రీరామ్ జై ప్రశాంత్ జై గాయత్రి మాత జై బ్రాహ్మణ్ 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 జై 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 మన ఐటీ మినిస్టర్ తెలంగాణ ఆయన అదే కాకుండా రంగారెడ్డి ఉమ్మడి జిల్లాకు ఇన్ఛార్జ్ మంత్రి కూడా మనకు రంగారెడ్డి జిల్లాకు ఉన్నారు గత గవర్నమెంట్లో కూడా ఉమ్మడి రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు రంగారెడ్డి జిల్లాకు ఆయన ఇన్ఛార్జ్ మంత్రిగా పనిచేయడం కూడా జరిగింది అప్పుడు మేము సర్పంచ్ లేము సార్ మాకు అభివృద్ధి కావాలి మేము సర్పంచ్ లేం కానీ మా ఊర్లో బాగా సమస్యలు ఉన్నాయి సార్ అంటే మీకు ఎన్ని డబ్బులు కావాలి శివకుమార్ గారు అని చెప్పేసి మాకు ఆయన డబ్బులు కాంక్షించడం జరిగింది దాంతోని వైఎస్ఆర్ నగరీ ఉన్న దాంట్లో కూడా రోడ్ వేయడం జరిగింది ఎప్పటి నుంచో ఆయన మనమన్న ఆయన మేము ఆయన కుటుంబ అభిమానులము నన్ను కూడా ఒక సొంత తమ్మిళలాగా భావించి అన్నిటి కూడా నాకు బాగా షేర్ చేసుకుంటాడు నిజంగా ఆయన ఏ ప్రోగ్రాం శ్రీధర్బాబు గారు వాళ్ళ తరలింది తండ్రిది ఎప్పుడు కూడా జయంతి కానీ వర్ధంతి కానీ చేసినప్పుడు తప్పకుండా నేను అటెండ్ అవుతా ఈరోజు మన గ్రామంలో మన మున్సిపాలిటీలో మన అయ్యగారు మధ్యలో చేసుకోవడం ఇది ఓన్లీ అంతరాపురమే చాలా రానున్న రోజుల చాలా గొప్పగా చేయాలి చేయాల్సిన అవసరం కూడా ఉంది దానికి శ్రీధర్ బాబు గారిని కూడా మనం ఇన్వైట్ చేసి చాలా గొప్పగా చేద్దాము నిజంగా ఇందాక గారు అన్నట్టుగా అయ్యగారు ఏంది ఏది అడుగు ముందుకు పోదు ఏదన్నా అనుకుంటే అయ్యో ఇలా మంచిదినమో లేదో అయ్యగారికి ఫోన్ అన్న చేసి మాట్లాడదాము పోయి మాట్లాడదాము అని చెప్పేసి అయ్యగారులకు మనం ఫోన్ చేసి ఏ కాస్త ఎంత ఇబ్బందులో ఉన్నా నాకు ఇంత ఇస్తేనే చేస్తాము ఇంత ఇస్తేనే నేను చెప్తాను అన్నట్టుగా జాతకాల కాదు వాళ్ళు ఏది కూడా మనస్ఫూర్తిగా చెప్పి ఏదన్నా ఇస్తే వాళ్ళు సంతోషపడి తీసుకుంటారు కానీ మనం పది రూపాయలు ఇచ్చినా రూపాయి ఇచ్చినా ఏది ఇచ్చినా కూడా డిమాండ్ చేసే జాతి బ్రాహ్మణ జాతి కాదు నేను అందుకోసమే నేను బ్రాహ్మణ భక్తుడిని ఎప్పుడు కూడా వాళ్ళు మనకు సమాజ సేవ కోసం ముందుకు పోతురు కాబట్టి వాళ్ళు ఒక మాట చెప్పిన దాకా మా పెళ్ళిళ్ళకంటే కూడా సావులు పెద్ద కార్యక్రమం అండి మాకు ఎవరన్నా రెంట్కున్నప్పుడు రెంట్కి ఎవరైనా బిల్డింగ్ ఇస్తారు ఏ టైంలో ఎవరు పోయి తెలియదు పోయినప్పుడు నేను చేసుకోవడానికి చాలా ఇబ్బంది అవుతున్నాయి కాబట్టి వాళ్ళు ఎక్కడ కష్టం చేసుకున్నా కూడా దానికి మేము సహకరిస్తాం కానీ వాళ్ళకంటూ ఒక చిన్న రెండు రూములు అట్లాంటివి ఉంటే వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళ అయ్యగారు వాళ్ళ మంత్రాలు వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ మహిళలు వాళ్ళందరూ కూర్చునే విధంగా స్నానాలు చేసుకునే విధంగా ఒక భవనం అనేది దాదాపు ఒక మూడు వందల గజాలు కనీసము మూడు వందల గజాలు మూడు వందల యాభై గజాలు ఉంటే వాళ్ళకి సరిపోతుంది ఈ కార్యక్రమాన్ని తప్పకుండా ఆల్రెడీ రంగారెడ్డి అన్నగారి దగ్గర తీసుకెళ్ళి తప్పకుండా మనము వాళ్ళకు బిల్డింగ్ వచ్చే విధంగా మర్చిపోకుండా ముందుకు తీసుకెళ్ళి తప్పకుండా దీనికి సహకరిస్తామని అయ్యే గారు మాట ఇస్తున్నా మరి ఒకసారి రంగన్న కూడా నేను మన శ్రీదర్బాబు తా మాట్లాడించి తప్పకుండా అంటే దూరం ఎక్కడో పెద్ద చేయడం కానీ ఏదైతే శ్మశానం ఉందో చేయడానికి చేయడానికైతే మేము హండ్రెడ్ పర్సెంట్ మేము సహకరిస్తాం ఆ కార్యక్రమాలు కూడా చేయడానికి అందుబాటులో ఏదైతే గవర్నమెంట్ ప్లేస్ ఉందో మేము ఆ ప్లాన్ తీసుకొని ఎంఆర్ఓ గారితో మాట్లాడి తప్పకుండా ఈ కార్యక్రమాన్ని కంప్లీట్ చేస్తాం మాట ఇస్తాం సరే థ్యాంక్ యూ